వ్యవసాయంలో యాంత్రీకరణ రైతులకు లాభసాటిగా ఉన్నా పశుపోషకులపై మాత్రం తీవ్ర దుష్ప్రభావం చూపుతోంది. వరికోత మిషన్ల ద్వారా వరిగడ్డి కొరత ఏర్పడుతోంది. పైగా ఈ గడ్డి ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోవడం, పొలంలో గడ్డి వృధా కావడంతో పశుపోషకులకు తీవ్ర ఇబ్బంది తలెత్తుతోంది. గడ్డి, దాణా ధరలు పెరగడంతో చాలా మంది పశుపోషణ గిట్టుబాటు కాక విరమించుకుంటున్నారు.
గ్రామీణ భారతంలో 80% మందికి వ్యవసాయమే జీవనాధారం. పంటలతో పాటు రైతులకు పశుపోషణ కూడా ముఖ్య ఆదాయ వనరు. పంటలు దెబ్బతిన్నా కుటుంబ పోషణకు పశువులే ఆధారం. వ్యవసాయ భూమిలేని నిరుపేదలు, కూలీలు కేవలం పశుపోషణ ద్వారానే జీవితాలను నెట్టుకొస్తున్నారు. కానీ ఇప్పుడు పశుపోషణ రైతులకు అత్యంత భారంగా మారుతోంది. కూలీల కొరత కారణంగా వ్యవసాయంలో యాంత్రీకరణకు పెద్దపీట వేయడమే అందుకు కారణం. కృష్ణా జిల్లాలో పెద్ద ఎత్తున వరిసాగు చేస్తున్నా ఆ స్థాయిలో వరిగడ్డి లభించడం లేదు. ఒకప్పుడు కూలీలే పంటలు కోసి కుప్పలు వేసి నూర్చడం వల్ల పెద్ద ఎత్తున వరిగడ్డి లభించేది. ఈ గడ్డి ఏడాదంతా నిల్వ ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా వరికోత మిషన్లు దర్శనమిస్తున్నాయి. కూలీల కొరతతో పాటు ఖర్చులు తగ్గడం, ఒక్కరోజులోనే పంట ఇంటికి చేరుతుండటంతో రైతులంతా వరికోత మిషన్ల ద్వారానే కోతలు కోయిస్తున్నారు. దీనివల్ల కొంత గడ్డి నష్టపోవాల్సి వస్తుంది. బురదలో మిషన్ తిరిగి తొక్కడం వల్ల మరికొంత పనికిరాకుండా పోతుంది. చేతికొచ్చిన గడ్డి సైతం ఎక్కువ రోజులు నిల్వ ఉండటం లేదు. వరిగడ్డి కొరత ఏర్పడడంతో డిమాండ్ అమాంతం పెరిగి ధరలు అందుబాటులో లేకుండా పోయాయి. గతంలో ఎకరం గడ్డి 6,000కు లభిస్తే ఇప్పుడు ఇల్లు చేరేసరికి 20,000 అవుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యంత్రాలతో కోసిన గడ్డిని పశువులు అంత ఇష్టంగా తినడం లేదని రైతులంటున్నారు. వరిగడ్డికి ప్రత్యామ్నాయంగా ఇతర పచ్చగడ్డిని సమకూర్చుకుంటున్నామని రైతులు చెబుతున్నారు. దాణా ఖర్చులు సైతం పెరగడంతో 1-2 పశువులు ఉన్నవాళ్లు వాటిని అమ్మేసుకుంటున్నారని తెలిపారు.
గతంలో 9,000, 8,000, పోయిన సంవత్సరం 12,000, ఇప్పుడు 15,000 ఎకరం. కట్టిన వాళ్ళకి 3,000, తోలే వాళ్ళకి 5,000. ఏముండదు, కోత గడ్డి మిషన్ కోత వచ్చినాక ఈ గడ్డి లేదు, పడిపోయింది. కోతలు కోసేవాళ్ళు లేరు. ఇక ఏంటంటే ఇక అదే పలహారం లాగా వేసుకోవడమే కొద్ది కొద్దిగా. ఇదివరకంటే 7-8 ఎకరాలు పెట్టేవాళ్ళం. ఇప్పుడు మరి ఆ రేటు మీద పెట్టాలంటే 3 ఎకరాలు 4 ఎకరాలు పెట్టుకుంటున్నాం. చూసి వాడుకోవటం ఏముండదు, పలహారం లాగా. 20,000 అవుతుంది సార్ జార.
ఇప్పుడు రేటు ఎక్కువ, 5,000 తీసుకున్నారు తోలు వాళ్ళు, కట్టిన వాళ్ళకి 4,000, కొనుబడి 10,000 అవుతుంది. ఏం గిట్టింది గేదెల వాళ్ళకి మీరు చెప్పండి. ఇప్పుడు గిరిసా దాన కట్టలు పెరిగిన అన్ని పెరిగిన రేట్లు, గేదెలు కూడా 20 రూపాయలు మిగిలిన వాళ్ళ పెడతలే. ఏదో ఒక అట్టా మేపుతున్నా కానీ హలవాడు పేడ చూక.
అందుకని మేపుతూ ఉన్నా.
13,000 అన్న, 15,000 అన్న గడ్డి అక్కడ కొంటాం. ఇక్కడికి వచ్చేపాటికి కట్టుబడి కట్టి మనకి వచ్చేపాటికి 20,000 అవుతుంది. మనం కూడా అరగేద 2 గేదెలు ఉన్న వాళ్ళు మేపుకోవాలంటే మనకి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ కుప్పలు కొడితే మన గడ్డి వచ్చింది తక్కువలో. అందరూ మిషన్ కొనుక్కోవడం వల్ల గడ్డి తక్కువ, చాలా తక్కువ వస్తుంది, రేట్ ఎక్కువ పెరిగిపోతుంది. అది దానివలన.
ఒకప్పుడు ఇంట్లో పాడి పశువులు ఉంటే ఇంటి ఖర్చులు ఢోకా లేదని భావించేవారు. కానీ ఇప్పుడు ఆ పశువులను పోషించడమే పెద్ద భారంగా మారింది.
వ్యవసాయంలో యాంత్రీకరణ ఆహ్వానించదగ్గ పరిణామమే అయినా దానివల్ల కృష్ణా జిల్లాలో చాలా గ్రామాల్లో కూడా పశు సంపద అనేది అంతరించిపోతున్న పరిస్థితి అయితే నెలకొంది. ఎందుకంటే వరి సాగుకు సంబంధించి మిషన్ల ద్వారా కోతలు కోపించడంతో వరిగడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆ చిన్న సన్నకారు రైతులు 1-2 గేదెలు పెంచుకునే రైతులు కూడా ఈరోజు పశువుల పెంపకంపై పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఒకవేళ పశువుల మీద ఆసక్తిగా ఉన్న వరిగడ్డి కొనుగోలు చేద్దామన్నా కూడా అందుబాటు ధరలో లేనంతగా కూడా వరిగడ్డి ఉండడంతో పశుపోషణని చాలామంది రైతులు విరమించుకుంటున్న పరిస్థితి ప్రస్తుతం కృష్ణా జిల్లాలో నెలకొంది. కెమెరామెన్ నాగేంద్రతో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.